హలో అండి, ఆత్మీయులందరికీ నమస్కారం. ఈరోజు నేను మా ఇంట్లో chicken fry చేశాను. అందరికీ చాలా బాగా నచ్చింది. మరి ఆ ఘుమఘుమలాడే రుచికరమైన చికెన్ ఫ్రైని ఎలా చేశానో చూద్దామా? ఇదిగోండి, ఒక అరకిలో చికెన్ తీసుకున్నాను నేను. దీన్ని శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. తర్వాత ఒక చిప్ప ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఒక ఇంచి దాల్చిన చెక్క ముక్క తీసుకున్నానండి. ఒక ఐదారు మొగ్గలు లవంగ మొగ్గలు తీసుకున్నాను. ఒక రెండు స్పూన్లు అయ్యేంత అల్లం పేస్ట్ తీసుకున్నాను. అది తాజాటి అల్లం తీసుకున్నానండి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగేసి పెట్టుకున్నాను. అయితే ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క ఒకసారి పౌడర్ పట్టాలి. తర్వాత అల్లం సపరేట్గా ముద్ద చేసుకోవాలి. ఇదిగోండి, సపరేట్గా నూరి పెట్టుకున్నాను. ఎండు కొబ్బరి పౌడర్ చేశానండి అది. ఇదిగోండి, ఇది అల్లం అల్లం పేస్ట్ అనమాట. ఇది ఉప్పు, పసుపు, కారం. ఇప్పుడు పొయ్యి అంటించి పెనం పెట్టుకోవాలి. దాంట్లో రెండు పావులు నూనె పోసుకోవాలండి. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి వే అవి వేగే వరకు ఎర్రగా వేపాలి. చక్కగా ఎర్రగా వేపాలి. ఇందులో పసుపు వేసుకోవాలి. ఒక ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ ఒక రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోవాలండి. పెద్ద స్పూన్తో ఒక స్పూను పెద్ద స్పూన్తో ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. అడుగంటకుండా చక్కగా మెల్లిగా తిప్పాలి. దోరగా వేయించాలి దాన్ని, పచ్చివాసన రాకుండా. తర్వాత మూత పెట్టుకోవాలి. ఇదిగోండి, చక్కగా వేగింది. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. చూసారా, భలే ఉంది కదా. ఇప్పుడు దాన్ని తిప్పాలి. అడుగంటకుండా సిమ్లోనే పెట్టుకోవాలి. అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. అలాగా ఒక రెండు నిమిషాలు ఉంచాలి. చూసారా, చక్కగా దాంట్లో కొంత నీరు ఊరింది చూడండి. ఇప్పుడు మనం రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేయటం వల్ల ఏంటంటే నీరు కూరకి సరిపడగా నీరు ఊరుద్ది, తర్వాత ఆ ముక్కకి ఉప్పు పట్టుద్ది, తర్వాత మెత్తగా అయిద్ది చికెన్. దాంట్లోనే నీరు ఊరటం మూలాన్ని చక్కగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. ఓకే, తర్వాత దానికి మూత పెట్టేసుకోవాలి.
ఓహో, చూడండి ఎంత బాగా ఉడికిందో. దీంట్లో ఇప్పుడు మనం ముందు నూరి పెట్టుకున్నామే, పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పొడి వేయాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల కారం వేసుకోవాలండి. ఈ కొబ్బరి పొడితోటే మంచి టేస్ట్ వస్తుంది కూరకి. నాకు ఇష్టం అండి ఈ ప్రక్రియ, ఇలా చేయటం నాకు చాలా ఇష్టం. మా పిల్లలైతే కొంచెం కూడా ఉంచకుండా శుభ్రంగా తింటారు, బాగా ఇష్టంగా తింటారు. తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలాగా మెల్లగా కాసేపు ఉడకనివ్వండి. ఇది chicken fry కదండి, దీనికి చారు కానీ పప్పు చారు కానీ చేసుకుంటే మంచి కాంబినేషన్ అన్నమాట. కడుపు నిండా అన్నం తినేయచ్చు, చాలా బాగుంటుంది. దీని మీద మూత పెట్టేయాలి. ఇదిగోండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. కాసేపు అంతా అలాగ చక్కగా తిప్పేసి గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోవట్లేదు, తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు దీని మీద కొంచెం గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే అంతే. బ్రహ్మాండంగా నోరూరిచ్చే చికెన్ ఫ్రై కర్రీ రెడీ అండి. మరో రోజు మరొక రెసిపీతోటి మళ్ళీ మీ ముందు హాజరైపోతాను. అంతవరకు సెలవా మరి.